రాష్ట్ర విభజన తర్వాత Chandrababu నాయుడు గారికి కలిస్తున్న నెంబరు బాగా చివరిలో నాలుగు అనేది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో విభజన జరిగిన వెంటనే మొదటి సీఎంగా రికార్డు సాధించారు, ఆంధ్రప్రదేశ్ తొలి సీఎంగా. అలాగే మళ్ళీ పంతొమ్మిదిలో ఆయన గెలవలేదు, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఆయనకి బాగా కలిసి వచ్చింది. ఇక నెక్స్ట్ మళ్ళీ అంటే వరుసగా నాలుగు చూసుకుంటే రెండు వేల పద్నాలుగు, రెండు వేల ఇరవై నాలుగు, మళ్ళీ మధ్యలో కావాలంటే మళ్ళీ ఇంకా రెండు వేల ముప్పై నాలుగే ఉంది. అంటే అప్పుడే గెలుస్తారా, మధ్యలో వేరే వాళ్ళకి అధికారం ఇస్తారా అనేది ఒకటి. అలాగే ఈ Trending కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ముగుస్తోంది, రెండు వేల ఇరవై ఐదు రాబోతోంది. ఈ కౌంట్ డౌన్ స్టార్ట్ అయిన నేపథ్యంలో రాజకీయంగా మంచి చెడు విశ్లేషణలు అనేది కంపల్సరీ జరుగుతాయి కాబట్టి Chandrababu గారికి రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఎదుర్కొన్న ఒడిదుడుకులు అయితే అవన్నీ మర్చిపోయేలాగా ఆయనకి బాగా కూటమి ప్రభుత్వంతో కలిసి రావడం, అత్యధిక స్థానాల్లో విజయం సాధించడం, ఒక విధంగా తెలుగుదేశం చరిత్రలోనే ఒక సువర్ణ అక్షరాలతో లిఖించదగిన గెలుపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వచ్చాయి. ఎందుకంటే ఎన్టీఆర్ పార్టీ పెట్టిన దగ్గర నుంచి చూసుకుంటే కనుక టీడీపీకి ఎంతటి భారీ విజయం అయితే ఎప్పుడూ రాలేదట. టీడీపీ పెట్టిన నాలుగు దశాబ్దాల రాజకీయ చరిత్రలో ఏపీని గెలవని సీట్లు, ఏపీలో గెలవని సీట్లు ముప్పై దాకా ఉన్నాయి అని చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఆ సీట్లలో కూడా టీడీపీ జెండా ఎగిరింది. ఏ అసలు ఈ ముప్పై స్థానాల్లో ఇక టీడీపీ గెలవదు అనుకుంటున్న చోట్ల కూడా టీడీపీ జెండా ఎగిరింది. ఇది భారీ రికార్డు ఒక రకంగా. అలాగే చాలామందికి తొంభై వేలకు పైగా మెజార్టీలు వచ్చినాయి ఒక రకంగా చాలా చోట్ల. అక్కడ ఆ సీటు మనది కాదు అనుకున్న చోట్ల కూడా ఒక రకంగా అవాక్కయ్యే గెలుపు అనమాట, తొంభై వేల పైగా రావడం. ఇంతటి గెలుపు ఎలా సాధ్యపడింది అంటే ఖచ్చితంగా దాని వెనక Chandrababu గారు రాజకీయ చాణక్యం ఉంది అనేది ఉంటుంది, అందులో నో డౌట్. అలాగే రాజకీయాల్లో ఆరు తేరిన వ్యక్తి Chandrababu, ఆరు తేరిన వ్యక్తితో పాటు పదునైన వ్యూహాలు రచించడంలో కూడా చాలా కీలకమైన వ్యక్తి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దక్కిన పరాజయం మొదట్లో ఒకంత కృంగిపోయినా ఆయన అంతే స్థాయిలో పైకి లేచి ఆయన వ్యూహాలు, ఆలోచనలు అన్నీ పదును పెట్టారు. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్నా సరే పెద్దగా ఏమీ అయితే లేదు, కలిసి రాలేదని అయితే అయినా సరే ఆ పార్టీతో కలిసి వచ్చిన రాపోయినా కలవాలని ముందుకు వెళ్ళడం, Pawan కళ్యాణ్ మోడీ సహకారంతో కూటమి పార్టీ మొత్తం కూటమి జట్టు కట్టడం, ఇవన్నీ నేపథ్యంలో అలాగే విపక్షం నుంచి కాంగ్రెస్ చీఫ్గా, పీసీసీ చీఫ్గా షర్మిల రావడం, ఆమె నేరుగా Jagan మీద విమర్శలు సంధించడం, ఇవన్నీ కూడా టీడీపీకి కలిసి వచ్చినాయి. రాజకీయంగా వచ్చిన మార్పులు, వీటి వెనకాల కూడా బాబున్నారు అనే ఒక ప్రచారం. రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు మాజీ మంత్రి వివేకానంద రెడ్డి హత్య జరిగితే రెండు వేల ఇరవై నాలుగులో కూడా దాని రిజల్ట్ కనిపించింది అనేది ఒక అదే ఒక ఆటంబాంబులాగా జగన్మోహన్ రెడ్డికి కూడా పేలింది అనేది. వైసీపీని సొంత జిల్లాలతో పాటు రాయలసీమలో కంచుకోటలు, వైసీపీకి కంచుకోటలుగా ఉన్న నియోజకవర్గాలను కూడా బద్దలు కొట్టారు అంటే ఒక రకంగా అది Chandrababu గారి చాణక్యం వ్యూహం అని. ఏది ఏమైనా ఒక ఊహించని ఆయనకి రాజకీయాల్లో రెండు వేల ఇరవై నాలుగు తెచ్చిపెట్టిన ఫలితాలు కానీ, కలిసి వచ్చిన సందర్భాలు కానీ ఇప్పుడు గుర్తు గుర్తు చేసుకుంటున్నారు. ఆయన జై జైలుకి వెళ్ళడం ఇదంతా ఒక ఎత్తు అయితే, అంతకు మించి తెలుగుదేశం పార్టీ చరిత్రలోనే భారీ విజయాన్ని సొంతం చేసుకోవడం.